ఒక మంచి మాట నాకు చాలా ఇష్టం బైబిల్ వారి అన్యాయంగా వేదనలు బాధలు పోరాటాలు నలిగిపోయేవో చూడు నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు నీ నలిగిన నీ జీవితమే నిర్లక్ష్యం చేయలేడు ఆయన స్వభావం అది కాదు లైట్ తీసుకెళ్ళాడు పక్క నుంచి బైపాస్ అయి వెళ్ళిపో రాత్రులు నిందులు నువ్వు చేసిన నేరం కాదు నువ్వు చేసుకున్న పాపం కాదు నీకు వచ్చిన శ్రమ లాంటిది నీకు వచ్చిన కష్టం లాంటిది నీ కుటుంబ పరిస్థితి లాంటిది అయినా విశ్వాసం నీవే నలిగిపోయావు ప్రభువును వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు సంతోషపరిచే స్థాయికి రాలేపోతున్నావు నల్లిపోతున్నాను స్వభావం తెలుసా ఆయన వారి ప్రాణమును అలక్ష్యం చేయడు